ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ 49వ రోజున వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహిత ఆధారంగా సూతుల వారు ఋషులకు తెలిపినటువంటి అనేకమైనటువంటి శివ పూజా విధానములు, భస్మధారణ అటువంటి మొదలైనటువంటి అంశములను మనం తెలుసుకుంటున్నాం ఈ 49వ రోజును కూడా. అలాగే ప్రవృత్తి మార్గంలో పయనించేటువంటి పురుషులకు సద్గురువు యొక్క సహయోగం చేత సమస్తమైనటువంటి పూజా కర్మాలు కూడా సంప్రాప్తమవుతాయి. అలా ఇష్టదైవమును అభిషేకించినటువంటి తర్వాత మార్గశిర మాసంలో వచ్చేటువంటి మాసంలో దూస బియ్యంతో చేసినటువంటి పాయసము మొదలైనటువంటి పక్వాన్నముల ద్వారా నైవేద్యమును సమర్పించాలి శివలింగమునకు అని చెప్పారు. అటువంటి పూజ చివర శివలింగమును సంపుటమందుంచి ఇంటి లోపల వేరుగా ఉంచాలి. అలా నివృత్తి మార్గంలో ఉండేటువంటి పురుషుల కొరకు అరచేతిలో చేసేటువంటి శివలింగ పూజా విధానం కూడా ఉన్నది. అలా పరమేశ్వరునికి, ఆ ప్రభువుకి కొంతమంది భిక్షాదుల చేత పొందినటువంటి తన భోజనం చేత కూడా నైవేద్యం చేసేటువంటి విధానం కూడా ఉన్నది. అది శివ ఆరాధన చేసేటువంటి భక్తి తత్పరులకు మాత్రమే సాధ్యమైనటువంటిది. అంచేత భిక్షాదుల చేత కూడా శివుని పూజించవచ్చు అని ఈ శివ మహాపురాణంలో చెప్పారు. దాన్ని నైవేద్యంగా నివేదించవచ్చు అని చెప్పారు. దీంట్లోనే విధానం చెబుతూ నివృత్త పురుషులకు సూక్ష్మలింగమే శ్రేష్టమని చెప్పారు. వారి విభూతి చేత దీన్ని పూజించవచ్చని చెప్పారు. మళ్ళా విభూతినే నైవేద్యంగా కూడా ఆ నైవేద్య రూపంలో శివుడికి నివేదించాలని చెప్పారు. అలా పూజ చేసి ఆ లింగముని ఎల్లప్పుడూ కూడా తన యొక్క మస్తకంలో ధరించాలి. ఎవరైతే విభూతి లింగమును పూజ చేస్తూ ఉంటారో, ఆ విభూతి నైవేద్యం పెడుతూ ఉంటారో, అటువంటి సూక్ష్మలింగమైనటువంటి ఆ లింగాకార స్వరూపాన్ని వాడు ఎప్పుడు కూడా తన యొక్క మస్తకంలో ధరించాలి అని చెప్పారు.
అంతేకాదు, లోకాగ్నిజనితమైనటువంటి, వేదాగ్నిజనితమైనటువంటి, శివాగ్నిజనితమైనటువంటి విభూతి మూడు విధంగా చెప్పబడింది. లోకాగ్నిజనితము లేక లౌకికమైనటువంటి భస్మం, ఆ భస్మం యొక్క ద్రవ్యాలను శుద్ధి చేయడం కోసం ఉంచుకోవాలి మన దగ్గర. అవి ఏమిటి అంటే మృత్తిక, మట్టి, కర్ర, లోహపు యొక్క పాత్రలు, ధాన్యములు, తిలలు మొదలైనటువంటి ద్రవ్యాలని లోకాగ్నిజనితమైనటువంటి ద్రవ్యాలు, వాటితో మనం భస్మం తయారు చేసుకోవచ్చు అని చెప్తారు. అంతేకాదు, వస్త్రములు, పరిశుద్ధమైనటువంటి వస్తువులు భస్మం చేత శుద్ధి అవుతాయి కాబట్టి కుక్కలు మొదలైనటువంటి వాటి చేత తాకబడినటువంటి దూషితమైనటువంటి పాత్రలు కూడా భస్మం చేత మాత్రమే శుద్ధి అవుతాయి. అందుచేత వస్తువులను శుద్ధి చేయడానికి వీలైనట్లుగా సజలమైనటువంటి, నిర్జలమైనటువంటి, జలంతో కూడుకున్నటువంటిది నిర్జలమైనటువంటి భస్మాన్ని ఉపయోగించవచ్చు. జలం అంటే కొంతమంది విభూతి పెట్టుకునేటువంటి నీళ్లను ఉపయోగిస్తుంటారు, కొంతమంది అలా కాకుండా కూడా ఉపయోగించవచ్చు అని చెబుతున్నారు. అందుచేత వేదాగ్నిజనితమైనటువంటి భస్మం, ఇప్పుడు రెండో భస్మం ఏ విధంగా చెప్పిన ముందు మొత్తం మూడు చెప్పాం మనం. లోకాగ్నిజనితమైనటువంటి భస్మము, వేదాగ్నిజనితమైన భస్మము, శివాగ్నిజనితమైనటువంటి భస్మం, మూడు విధంగా చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు వేదాగ్నిజనితమైనటువంటి భస్మం ఆయా వైదిక కర్మల యొక్క అంతములో ధరిస్తారు. ఎందుకు అంటే వేదముల యొక్క మంత్రం చేత, క్రియ చేత ఏదైతే ఉత్పన్నమవుతుందో అది ఎప్పుడు పెట్టుకుంటామంటే హోమకర్మలు చేసేటప్పుడు. అలా హోమకర్మాదుల యొక్క మంత్రముల చేత ఆ అగ్ని యందు భస్మరూపాన్ని ధరిస్తారు. అటువంటి భస్మాన్ని ధరించడం చేత ఆ కర్మ చేసినటువంటి, ఆచరించినటువంటి కర్మంతా కూడా ఆత్మయందు ఆరోపితమవుతుంది. కాబట్టి అఘోరమూర్తి ధారి అయినటువంటి శివుని యొక్క మంత్రముల చేత పఠించి బిల్వానగా మారేడు చెట్లు చక్కని ఎవరైతే మంత్రముల చేత అగ్ని చేత రగుల్పి ఆ మంత్రము చేత అభిమంత్రించేటువంటి అగ్నిని శివాగ్ని అని అంటారు. హోమముల చేత వచ్చేటువంటిది యాగాగ్ని, దాన్ని వేదాగ్ని అంటారు. దాని తర్వాత శివాగ్ని మంత్రములు అంటే బిల్వ చెట్టు కానీ దాన్ని మారేడు చెట్టు అంటాం మనం. ఆ యొక్క చెక్కలతో రగులుకున్నటువంటి మంత్రముల చేత అఘోర మంత్రములు, అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః అని ఆ మంత్రముల చేత ఎవరైతే అభిమంత్రిస్తారో ఆ అగ్నిని శివాగ్ని అని అంటారు.
దాని ద్వారా ప్రేర్చినటువంటి కాష్టాగ్ని యొక్క భస్మాన్ని శివాగ్ని జనితం అంటారు. కాబట్టి కపిల గోవు అంటే నల్లని గోవు యొక్క గోమయం చేత లేక ఆవు పేడ ఏదైనా పర్వాలేదు. వృక్షములను చెప్పారు ఇంకంటే శమీ వృక్షం, రాగి, మర్రి, మోదుగ, రేల, బిల్వ ఇత్యాది కర్రలని ఈ యొక్క శివాగ్ని మంత్రముల చేత శివాగ్ని చేత రగిలించాలి. అటువంటి శుద్ధ భస్మము శివాగ్ని జనితము అని మనం అంగీకరించబడి. లేక కుశ అంటే దర్భలు, కుశాగ్ని చేత శివమంత్రములను ఉచ్చరిస్తూ ఆ యొక్క బిల్వ లేక మారేడు కట్టని దహించాలి. తర్వాత ఆ భస్మాన్ని వస్త్రంతో వడబోసి వస్త్రగారం బట్టి అంటారు, కొత్త కుండలో నింపి పెట్టుకోవాలి. అప్పుడు దాన్ని అప్పుడప్పుడు కూడా తన యొక్క కాంతి శోభలని ఇనుమడింపజేసుకోవడం కోసం సాధకుడు శివారాధన చేసేటువంటి వాళ్ళు తమ యొక్క తేజస్సుని పెంపొందించుకోవడం కోసం, కాంతి కోసం వారు ధరిస్తూ ఉండాలి. అటువంటి పురుషుడు గౌరవప్రదమైనటువంటి వాడు, పూజనీయుడు అవుతాడు ఈ లోకంలో అని చెప్పారు. పూర్వకాలంలో భగవంతుడైనటువంటి శివుడు భస్మ శబ్దానికి ఈ అర్థాన్నే ప్రకటించాడు. రాజు ఎప్పుడు కూడా తన రాజ్యంలో సారభూతమైనటువంటి పన్నును గ్రహించేటువంటి విధంగా మానవుడు ఈ సస్య అంటే పంటలను కాల్చి దాని యొక్క సారాన్ని గ్రహించాలి. అంటే అట్లే జఠరాణలం అనేక విధంగా భక్ష్య భోజ్యాది పదార్థములను కూడా అధికంగా గ్రహించి ఆ జఠరం కాలుస్తూ ఉంటున్నట్టు కాల్చి సారాన్ని గ్రహిస్తారు. ఆ సారం చేత ఈ దేహం అంతా కూడా పోషించబడుతూ ఉంటుంది. అలాగే ప్రపంచకర్త అయినటువంటి పరమేశ్వరుడైనటువంటి శివుడు కూడా తన యందు ఆధేయ రూపాన్ని విరాజిల్లుతూ ఉండేటువంటి ప్రపంచాన్ని, అంటే పరమేశ్వరుడి యొక్క ఉదరంలో ఉండేటువంటి ఏ రూపం ఉంటుందో ఆ రూపం అంతా కూడా విరాజిల్లేటువంటి ఈ ప్రపంచాన్ని కాల్చి భస్మరూపాన్ని, దాని యొక్క భస్మరూపంలో దాని యొక్క ఈ ప్రపంచం యొక్క సారతత్వాన్ని గ్రహిస్తూ ఉంటాడు మహేశ్వరుడు అని శివమహాపురాణంలో చెప్పారు. శివుడికి ఈ ప్రపంచం అంతా కూడా ఆయనలోనే ఉంటుంది అని చెబుతూ ప్రపంచాన్ని దగ్ధం చేసి ఆ భస్మమును శివుడు తన యొక్క శరీరమును ధరిస్తూ ఉంటాడట. చూడండి ఎంత గొప్పదైన విషయం. శివుడు ఏ విభూతి పెట్టుకుంటాడు అంటే అది చెప్పారు. అటువంటి బూడిదని విభూతిని రాసుకునేటువంటి నెపంచేత ఆ మహేశ్వరుడు, ఆ స్వామి ఈ జగత్తు యొక్క సారాన్ని గ్రహిస్తాడు అని చెబుతున్నారు. అలా తన శరీరమునందు తన కొరకు రత్నస్వరూపమైనటువంటి భస్మాన్ని ఈ విధంగా ధరిస్తాడు. ఆకాశసార పంచతత్వములలో ఆకాశసార తత్వాన్ని, కేశములు అంటే వెంట్రుకలు యందు వాయుసారమైనటువంటి తత్వాన్ని శివుడు ధరించే విధానం చెబుతున్నారు చూడండి. పంచభూత తత్వాలములలో శివుడు ఆకాశసారతత్వమును కేశముల యందు అంటే వెంట్రుకల యందు, వాయుసారతత్వమైనటువంటి విభూతిని ముఖమయందు, అగ్నిసారతత్వమైనటువంటి విభూతిని హృదయమునందు, జలసారతత్వమును కటిభాగమునందు, పృథివీ అనగా భూమి యొక్క సారతత్వాన్ని మోకాళ్ళు యందు ధరిస్తాడు పరమేశ్వరుడు అని చెప్పారు శివ మహాపురాణంలో. ఇట్లా ఆ స్వామి యొక్క శరీరం అంగములన్నీ కూడా వివిధ వస్తువుల యొక్క సార రూపమే అని చెప్పారు. మహేశ్వరుడు అటువంటి వాడే మహేశ్వరుడు. మహేశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క సారతత్వమే తన లలాటమునందు ఉండేటువంటి తిలకంగా ధరించేటువంటి త్రిపుండ్రము అని చెప్పారు ఈ శివ మహాపురాణంలో. అంచేత ఆ స్వామి ఈ వస్తువులను అన్నింటినీ కూడా ప్రపంచం యొక్క అభ్యుదయం కొరకు మాత్రమే ధరిస్తారు. భగవంతుడైనటువంటి శివుడే ఈ ప్రపంచం యొక్క సారతత్వాన్ని తన యొక్క వశంలో చేసుకుని ఉంచుకున్నాడు కనుక దీనిని వశపరుచుకున్నటువంటి వారు ఇంకెవరు కూడా లేరు. సకల మృగములను హింసించేటువంటి మృగము ఏమంటాం మనం? సింహం అంటాం. కానీ దాన్ని కూడా హింసించేటువంటి వాడి మృగం ఇంకేది కూడా లేదు కనుక దాన్నే సింహం అని కూడా అంటాం. అంటే ఈ ప్రపంచాన్ని మొత్తం జయించినటువంటి వాడు, ఈ ప్రపంచం యొక్క సారతత్వాన్ని తన యందే వశం చేసుకున్నటువంటి వాడు కాబట్టి ఆయన మహేశ్వరుడు అని పెద్దలు చెబుతారు. ఆయన యొక్క విభూతి యొక్క స్వరూపాన్ని ఈ రోజున మనం శివానుగ్రహం చేత ఈ వేదతత్వమైనటువంటి వేదసారతత్వమైనటువంటి మనం ఈ యొక్క శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.